మరి మాట్లాడితే మనం పట్టుకున్నాం.
ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, పోయిన సంవత్సరం 5 నెలలలో కూటమి ప్రభుత్వం తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూలో కల్తీ జరిగింది, పంది కొవ్వు కలిసింది, చేపల కొవ్వు కలిసింది అనే ఒక అపవాదు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ మీద వేశారు. నిజంగా ఈరోజు వాళ్ళకు అభిమానం, సిగ్గు, లజ్జ ఉంది అంటే వాళ్ళు ఏర్పాటు చేసిన సిట్టు ఆ లడ్డులో ఎటువంటి ప్లాట్ కలసలేదు అని ఛార్జ్ షీట్ మెమో చేసి సుప్రీంకోర్టుకు సమర్పించడం జరిగింది. కనీసం ఇప్పటికైనా కూడా ఆ పచ్చ ముఠా మీడియాకు కానీ, పచ్చ ముఠా కార్యకర్తలకు కానీ కనీసం ఇది కనిపించట్లేదా? వాళ్ళు దర్యాప్తులో వాళ్ళ డబుల్ ఇంజన్ సర్కార్ ఉంది, సెంట్రల్లో బీజేపీ గవర్నమెంట్ ఉంది, ఇక్కడ కూటమి గవర్నమెంట్ ఉంది. వాళ్ళు ఏర్పరిచిన సిట్టు గవర్నమెంటే ఈ లడ్డులో ఎటువంటి కల్తీ జరగలేదని ఛార్జ్ షీటు కోర్టుకి సబ్మిట్ చేసిన తర్వాత కూడా వాళ్ళు ఇంకా ప్రజల్ని మభ్యపెట్టే విధంగా మాట్లాడుతున్నారు. కనీసం ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని, మేము ఒక దేవదేవుని మీద కొన్ని కోటాను కోట్ల మంది అభిమానించే వెంకటేశ్వర స్వామి మీద అపవాదేశాం. కనీసం దానికి పశ్చాత్తాపంగా కూడా వాళ్ళు ఈరోజు ప్రజల ముందరకు వచ్చి మేము తప్పు జరిగింది, ఆ రోజు ఎవరో ఆపాదించారు అనే ఉద్దేశంతో ప్రజల కన్నా క్షమాపణ చెప్తే ఆ దేవదేవుడు వీళ్ళని ఏదైనా కనికరించే అవకాశం ఉంటుంది. కనీసం అది కూడా లేకుండా ఈరోజు నిస్సిగ్గుగా ఇంకా కూడా ఆయన తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గారు మాట్లాడతారు మీడియాలో, మేము దీన్ని సైంటిస్టులకు ఇస్తాము, సైంటిస్టులు తేలుస్తారు అంటారు. ఇంకెక్కడ సైంటిస్ట్ తీసుకొస్తారో వాళ్ళకి అర్థం కావట్లేదు. పైనుంచి ఏమన్నా సైంటిస్టులు వచ్చి ఆయనకి ఏమన్నా కలలో కనిపించి చెప్పాల్సిందే తప్పితే ఇక్కడ ఏ అపవాదు జరగలేదనే ప్రత్యక్షంగా వాళ్ళు ఏర్పాటు చేసిన సిట్టు చెప్తే కూడా ఈ పచ్చ మీడియా ఈ రోజు కూడా ఇంకా దేవదేవుని లడ్డులో కల్తీ జరిగింది, దాన్ని ఇంకా దర్యాప్తు చేస్తున్నామనే ప్రజలకి మభ్యపెట్టే విధంగా చెప్పగలుగుతున్నారు. నిజంగా వీళ్ళకి ఈరోజు ఇక్కడ ఈ సమావేశంగా వాళ్ళని అడుగుతున్నాం, దేవదేవుడు ఇంతవరకు ప్రజలను మోసం చేసిందే కాక భగవంతుని కూడా మోసం చేసే పరిస్థితికి దిగజారిపోతున్నారు. కనీసం ఇన్ని కోటాను కోట్ల మంది అభిమానులున్న వెంకటేశ్వర స్వామి లడ్డూ మీదనే మీరు ఇంత అపవాదు వేస్తున్నారు. కనీసం ఆ భగవంతుడు మీకు మంచి బుద్ధిని ప్రసాదించాలని మా కూటమి, ఈ కూటమి సభ్యులకు ఇప్పటికైనా తెలివితేటలు రావాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈరోజు మేము భగవంతుని వేడుకోవడం జరిగింది. కనీసం ఇప్పటికైనా కూడా ఆ భగవంతుడు వాళ్ళకి మంచి బుద్ధిని ప్రసాదించాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం.
తిరుమల పవిత్రమైన లడ్డు మీద, అలాగే హిందూ మతస్థుల మనోభావాల మీద దుర్మార్గంగా మాట్లాడి ఎలాంటి ఆధారం లేకుండా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం సిగ్గుచేటు. దానికి తోడు పవన్ కళ్యాణ్ గారు వంత పాడి ఆయన ఒక మళ్ళా డ్రెస్ వేసుకొని వచ్చి సనాతన ధర్మం అని చెప్పి మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న హిందువుల మనోభావాలపై ఆయన ఆడుకోవడం జరిగింది. మళ్ళీ ఎలాంటి ఆధారం లేకుండా సుప్రీంకోర్టు కూడా ఆపేంత వరకు వీళ్ళు ఆ దుష్ప్రచారం మానలేదు. దీంతో సుప్రీంకోర్టు సిబిఐని ఎంక్వైరీకి పంపి ఒక సిట్ వేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సీనియర్ అధికారులతో ఈ సిట్ అధికారి దర్యాప్తు చేయడం జరిగింది. మరి గుజరాత్లో ఉన్నటువంటి నేషనల్ డైరీ డెవలప్మెంట్ సొసైటీ వాళ్ళు, హర్యానాలోని నేషనల్ డైరీ సీడ్ అథారిటీ వాళ్ళు, వీరందరూ కలిసి ఎంక్వైరీ చేసి సిట్లు పూర్తి అయిపోయిన తర్వాత సిబిఐ ద్వారా ఛార్జ్షీట్ కోర్టులో వేసిన తర్వాత మనకు అర్థమైంది ఏంటంటే పవిత్ర లడ్డు మీద దుష్ప్రచారం చేశారని, హిందూ మనోభావాలపై దుర్మార్గంగా ఆడుకున్నారని. కాబట్టి ముందు వీళ్ళిద్దరు రాజీనామా చేయాలి, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఇద్దరు రాజీనామా చేసి, సిగ్గు లజ్జ ఉంటే వీళ్ళందరూ ఇద్దరు రాజీనామా చేసి వాళ్ళు కొంచెం ఆ పార్టీలు కొత్త ముఖ్యమంత్రి ఎన్నుకుంటే బాగుంటుందని మేము భావిస్తున్నాము. ఇంకా ఏవైతే అవసరం విధంగా ఆందోళన కూడా చేస్తాము.